ఇంకొక పక్కన ఇది వైఎస్ వీడు ఆయన ఫోటోలు సర్వే చేసి సర్వే పైన ఆయన బొమ్మ వేసుకోవాలని మళ్ళా పేరు వేసుకున్నాడు ఆ బొమ్మ వేసుకుంటే కొంతమంది సజెస్ట్ చేశారని ఇది నవ్వులాట కాదు సజెస్ట్ చేశారని చనిపోయిన తర్వాత బొమ్మ వేసుకుంటారు నువ్వేసుకొని అక్కడ పొలా పెడుతున్నావు నువ్వు చనిపోయావనుంటారు అని చెప్తే పేరు పెట్టాడు ఈ పేర్లు చూడండి మీరు దీనికి ఖర్చు ఎంత దగ్గర దగ్గర ఆరు వందల కోట్లు గ్రినేట్ కావాలి దీనికి దీన్ని పిచ్చనాలన్నా మదం అనాలన్నా అహంకారం నాకు అడ్డు లేదనే విధానమా ఎవరైనా ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తారా నేను అడుగుతున్నా ఏం మన రాజులమా మనకిచ్చింది ఒక ట్రస్టీగా ఐదు సంవత్సరాలు పరిపాలించమని ప్రజాధనానికి ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండమని మనకు అధికారం ఇచ్చారు తప్ప పెత్తందారీ వ్యవస్థలో ఇష్టప్రకారం చేసి ఆరు వందల నలభై కోట్ల రూపాయలు తగలబెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి అవి కూడా పెట్టాల్సింది ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం అవన్నీ వస్తాయి నెక్స్ట్